వెతుకు, నీ మనసులోనే వెతుకు.
దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, నీ మనసులో వెతుకు అన్నావు. ప్రవీణ్, ఈ లాజిక్ ఎంత చెత్తగా ఉందంటే, ఎంత చెత్త లాజిక్ అంటే వివరిస్తాను విను. ఒకవేళ దేవుడు నాలోనే ఉంటే, నా మనసులోనే ఉంటే, అప్పుడు ఆ దేవుడు నాకంటే చిన్నోడవుతాడా పెద్దోడవుతాడా? ఇంక నా లోపల దేవుడు ఉంటే ఆయనకంటే నేను పెద్దోడిని అవుతాను కదా. నంబర్ 2, ఇప్పుడు దేవుడు నా మనసులో ఉంటే ఇక పైన ఈ సృష్టిని చేసింది ఎవరు? నేను పుట్టింది ఎప్పుడు ఉందో? దేవుడు మనలో ఉండడు. ఉందో? దేవుడు మనలో ఉండడు.
హాయ్ జాన్ పాల్ తమ్ముడు, నీకున్న అరకొర జ్ఞానంతో ఈ విధంగా హైందవులకు జవాబు చెప్పపోయి నువ్వు దొరికిపోకు. ముందు నువ్వు బైబిల్ సరిగ్గా చదువు. దేవుడు మనలో నివసిస్తాడు. చూడు, బైబిల్లో కొన్ని వాక్యాలు చూపిస్తాను. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను అని ఉంది. క్రీస్తు మన విశ్వాసము ద్వారా ఆయన మన హృదయంలో నివసించాలి అని బైబిల్ చెప్తా ఉంది. మరొక వాక్యం కూడా చూడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు. పరిశుద్ధాత్మకు ఆలయం ఏంటంట? మన దేహము. కాబట్టి పరిశుద్ధాత్ముడు మన దేహములో నివసిస్తాడు అని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంటే దేవుడు మనలో ఉండడంటావేంటి జాన్ పాల్? మరొక వాక్యం చూడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 17 వచనాలు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. జాగ్రత్తగా విను. పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉంటాడంటే మనలో ఉంటాడు, మీలో ఉండును అని యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడు? మనలో ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా బైబిల్ని చదువు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 44 వచనం, వెళ్ళగొట్టబడిన దెయ్యాలు ఏవైతున్నాయో అవి మరి 7 దెయ్యములను వెంటబెట్టుకుని వచ్చును, అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. ఇక్కడ బైబిల్ కనుక గమనిస్తే మన హృదయంలో ఏదైతే దెయ్యాలు ఏవైతున్నాయో అవి యేసుక్రీస్తు ద్వారా వెళ్ళగొట్టబడిన తర్వాత ఒకవేళ మళ్ళీ మనం పాపం చేసి దేవుణ్ణి విడిచిపెడితే కనుక వెళ్ళగొట్టబడ్డ దెయ్యాలు ఏవైతున్నాయో ఆ దెయ్యాలు తిరిగి మనలో ప్రవేశిస్తాయి, మరి 7 దెయ్యాలు తీసుకొస్తాయి అని కూడా చెప్పబడుతుంది. ఇక్కడ శరీరం ఒక గుడారం అండి, శరీరం ఒక ఇల్లు. మనం దేవుణ్ణి పిలిస్తే, దేవుడిని అంగీకరిస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు మనలో ఉంటాడు. లేదు దేవుడు వద్దనుకుంటే మనలో దెయ్యం కూడా నివసిస్తుంది. కాబట్టి మన శరీరంలోకి దేవుడు కావాలా దెయ్యం కావాలా అనేది మీరు నిర్ణయించుకోవాలండి. కాబట్టి ఈ యొక్క సందర్భాన్ని బట్టి గమనించండి. బైబిల్లో గనక చూస్తే పరిశుద్ధాత్మక ఆలయం మన దేహం అండి. అలా మన హృదయంలో నివసించాలని, మన విశ్వాసం ద్వారా మన హృదయంలో నివసించాలని కోరుతున్నాడు. కాబట్టి ఇది వచనాలు. కాబట్టి జాన్ పాల్ గారు ముందు బైబిల్ మీరు సరిగ్గా చదవండి. మహామేధావిలాగా అందరు పాస్టర్లని తిడుతూ మీకు ఏదో తెలిసినట్టుగా అందరినీ విమర్శిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కదా. కాబట్టి మీకేం తెలియదు, ముందు నేర్చుకునే స్థితిలో ఉన్నారు, మీరు నేర్చుకోండి, తెలుసుకోండి. మతోన్మాదులకు ముఖ్యంగా జవాబు చెప్పే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ విషయం గుర్తుపట్టండి. తమ్ముడు జాన్ పాల్, మరొక వీడియో నీ మీద వస్తుంది చూడు, తర్వాత భాగం పార్ట్లో. హిందువుల నమ్మకాలను, హిందూ గ్రంథాల గురించి మాట్లాడొద్దని చెప్పి నువ్వు వారి నమ్మకాలను, వారి గ్రంథాలను దూషించావు. అదేంటో నెక్స్ట్ వీడియోలో ప్లే చేస్తాను, తప్పక అందరూ చూడండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.